జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి పురస్కరించుకొని మరి రంగంపేటలో యూత్ ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటేనే ఈ ప్రపంచంలోనే ప్రథమ మేధావి, ఈ దేశానికి దశ దిశ చూపించినటువంటి గొప్ప మహానుభావుడు. ఆయనకు ఎన్ని పేర్లు పెట్టినా తక్కే నీతి సూర్యుడు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం ఆ రోజు పార్లమెంట్లో నేను ఒక్కనే కాదు, నా వాళ్ళు అందరూ ఉన్నారు, నా వాళ్ళందరికీ రిజర్వేషన్లు కావాలి అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ అల్లా ఒక వార్డు మెంబర్ కాడికి వెళ్ళి మొదలు పెడితే ఎంపీ దాకా రిజర్వేషన్ కల్పించింది. ఖద్దరు బట్టలు వేసుకుంటున్నాము అంటే ఆయన పుణ్యం. ఆయన పుణ్యంతోనే ఇవాళ దేశంలో మరి భారత.